అందరికీ నమస్కారం. అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. ముందుగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు పెద్దలు. తల్లి తండ్రి తరువాత స్థానం గురువుదే అని స్పష్టం చేశారు. గురువు అనే పదానికి ప్రత్యేకమైన అర్థం ఉంది. గు అంటే చీకటి, రు అంటే తొలగించు అని అర్థం. అజ్ఞానం అనే చీకటిని తొలగిస్తాడు కాబట్టి గురువు అనే పేరు స్థిరపడిపోయింది. గు అంటే గుహ్యమైనది, తెలియనిది. రు అంటే దాన్ని రుచ్యం చేసేది, అంటే ఆ రహస్యమైన దాన్ని తెలియపరిచేది అని కూడా అర్థముంది. ప్రేమ ఆప్యాయతలకు చిహ్నంగా నిలిచే గురువు విద్యార్థుల కళ్ళను నిజం చేసే ప్రత్యక్ష దైవం. సాక్షాత్తు భగవంతుడే తనకు మారుగా ఉపాధ్యాయుడిని పంపిస్తే విద్యార్థులు మాత్రం ఆయన్ని విస్మరించి మార్కుల కోసం, పరీక్షా ఫలితాల కోసం గుళ్ళు గోపురాల చుట్టూ తిరగడం శోచనీయం. ప్రయత్నం మానవ లక్షణం. విద్యార్థి చేసే ప్రతి ప్రయత్నానికి గురువు ఆశీస్సులు ఉంటాయి, ఉత్సాహ ప్రోత్సాహాలుంటాయి. గురువు నుండి వాటిని పొందడం ముందుగా విద్యార్థి కర్తవ్యం. అది అతని బాధ్యత కూడా. బాధ్యతను విస్మరిస్తే భగవంతుడు కూడా ఏమీ చేయలేడనే వాస్తవాన్ని తల్లిదండ్రులు తమ పిల్లలకు చెప్పడం వారి బాధ్యత. ఒక కుటుంబం లాంటి సమాజంలో ఎవరు ఏ బాధ్యతను నిర్వహిస్తున్నా గురువు నిర్వహించే బాధ్యత సాటిలేనిది, దేనితోనూ పోల్చడానికి వీల్లేనిది. ఎందుకంటే గురువు జీవితాన్ని మారుస్తాడు. ఒక తల్లి లేదా తండ్రి తమ కుటుంబాలపై ప్రభావం చూపవచ్చు, కానీ ఒక గురువు బాధ్యత ఆ సమాజంపైనే తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. గురువు జాతీయ నిర్మాణకర్త కాబట్టి కర్తవ్య నిర్వహణలో ఎల్లప్పుడూ అమర అప్రమత్తంగా ఉంటాడు. ఇక్కడ గురు శిష్యుల సంబంధం కూడా చర్చించదగ్గది. ఎందుకంటే విద్యార్థులు మనసును విశ్లేషించడంలో ఉపాధ్యాయుడు ఎంతో ముందుంటాడు. అందుకోసం అతడు ఆ విద్యార్థితో ఎంతో చనువుగా మెలుగుతాడు, అతనితో స్నేహం చేస్తాడు, అతనిలోకి పరకాయ ప్రవేశం చేస్తాడు. ఇదంతా జరగాలంటే ఆ ఉపాధ్యాయుడికి ఎంతో సహనం అవసరం. ఆ సహనం ఎదుటివారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి శాంతానికి చిహ్నంగా ఉపాధ్యాయుడు ఎల్లప్పుడూ నిలిచి ఉంటాడు. అంతేకాదు, ఉపాధ్యాయుడు విద్యార్థుల భవిష్యత్తును సన్మార్గంలోకి తీసుకెళ్లే డ్రైవర్గాను, వారి మానసిక ఉన్నతికి పాటుపడే వైద్యుడుగాను, వివిధ రకాల పరిస్థితులను విడమరిచి చెప్పడంలో సైంటిస్టుగాను, కలబోసి వివరిస్తూ ఆపై వచ్చే ఫలితాన్ని చూపేందుకు వంటవాడిగాను, అతడికి బలమైన నిర్మాణాత్మక శక్తినిచ్చేందుకు కాంట్రాక్టర్గాను, ఇలా సంఘంలో ప్రతి వృత్తిని తనలో ఇముడ్చుకొని తానే అన్ని వృత్తులను నిర్వహించేవాడిగా విద్యార్థికి సంపూర్ణ అవగాహన కల్పించేటట్లు చేస్తాడు. విద్యార్థి కూడా ఆ విద్యాలయంలో తన విద్య పూర్తి కాగానే ఆ ఉపాధ్యాయుడితో తన పని పూర్తయిపోయిందనుకోకూడదు. విద్యాలయం నుంచి బయటకు వచ్చాక అతనికే ఉపాధ్యాయుడి సందేశం అవసరం అవుతుంది. అప్పటి వరకు కంటికి రెప్పలా చూసుకున్న ఉపాధ్యాయుడి స్థానంలో అతడికి ఆ ఉపాధ్యాయుడికి సందేశం మాత్రమే తోడుగా ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయుడి దగ్గర నుంచి అప్పటి వరకు తాను నేర్చుకున్న నడవడి, క్రమశిక్షణ మాత్రమే అతను ఉన్నత స్థాయికి ఉన్నత స్థానానికి ఎదిగేందుకు దోహదపడతాయి. ఇప్పుడే విద్యార్థి అత్యంత జాగ్రత్తతో నడుచుకోవాలి. ఇది అతని భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి తన గురువులను తలుచుకుంటూ అడుగులేస్తే అడుగులు మరియు అభ్యుదయం వైపే చకచకా సాగుతాయనడంలో ఎలాంటి సందేహము లేదు. మాజీ రాష్ట్రపతి కలాం కూడా గతంలో ఉపాధ్యాయుడే. పదవీ విరమణ అనంతరం ఆయన మరలా ఉపాధ్యాయ వృత్తిని చేపట్టడం ఉపాధ్యాయ వృత్తి ఔన్నత్యాన్ని, విశిష్టతను తెలియజేస్తుంది. ప్రపంచంలో సార్ అనే ప్రతి ఒక్కరూ సంబోధించదగ్గ ఏకైక వ్యక్తి ఉపాధ్యాయుడు మాత్రమే. దేశాధ్యక్షుడు సైతం సార్ అని సంబోధించవలసిన ఏకైక వ్యక్తి ఉపాధ్యాయుడు మాత్రమే. సమాజ నిర్మాణంలో కీలక పాత్ర వహించే ఉపాధ్యాయుడి పేరు మీద ఒక ప్రత్యేక రోజును ఏర్పాటు చేసి ఆ వృత్తిపై గౌరవిస్తుండడం మన సంస్కృతిలో నేడు అంతర్భాగమైపోయింది. ఎంతైనా గర్వించదగ్గ విషయం, సర్వత్రా వాంఛనీయం. ఈ రోజుని ప్రతి విద్యాలయంలోనూ ఎంతో ఘనంగా నిర్వహించాలి. ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించడం ద్వారా వారి సేవలను గౌరవించాలి, వారి ఆదర్శాలను అనుసరించాలి. ఒకప్పుడు బ్రతకలేక బడిపంతులు అనిపించుకున్న వృత్తి నేడు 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 బ్రతుకు కొరకు బడిపంతులు అని వేనోళ్ళ కీర్తించబడుతుంటే అందుకు కారణం సంఘ నిర్మాణం ఉపాధ్యాయుడు నిర్వర్తించిన పాత్ర తప్ప మరొకటి కాదు. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ.